హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వాక్కాయ పప్పు. ఇవి సీజనల్గా దొరికే ఫ్రూట్ అండి. అంతేకాదు ఇవి రక్తశుద్ధిని కూడా చేస్తాయి. అలాంటి హెల్దీ ఫ్రూట్ని పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఎన్నో రకాలైన వంటకాలు చేసుకోవచ్చు దీంతో. అలాంటి హెల్దీ ఫ్రూట్తో పప్పు ఎలా చేసుకోవాలో ఈ పూట చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుందాము. వాటిని శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ కాసి నీళ్లు పోసి నానబెట్టుకుందాం. ఇవి పావు గంట కానీ లేదా అరగంట కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వాక్కాయల్ని శుభ్రంగా కడిగి వాటిల్లో ఉన్న గింజని తీసేసుకుందాము. ఇవి పుల్లగా ఉంటాయండి, అందువల్ల చింతపండు పెట్టే పని లేదు. అలాగే పప్పులో పెట్టంగానే ఇట్టే మగ్గిపోతాయి కూడా. కావాలంటే మీరు 2 బద్దలుగాను వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. పప్పు నానిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. అవి కొంచెం వచ్చిన తర్వాత పసుపు నూనె వేసి ఉడకబెట్టుకుందాం. పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసుకున్న వాక్కాయ ముక్కలు ఉన్నాయిగా, మీకు కొలత ఎలా తెలియాలంటే ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు వేసుకున్నామో అదే కప్పుతో వాక్కాయలు వేసుకుంటే చక్కగా సరిపోతాయి. అలాగే రుచికి తగ్గట్టు కారము, ఇవి పులుపు కదండి, అందుకని కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇవి మొత్తం పప్పు మెత్తగా ఉడికిన తర్వాత వాక్కాయ ముక్కలు వేసుకోండి. అవి ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఉడికినాయా లేదా అని మనకు అట్లా నొక్కి చూసుకుంటే తెలుస్తుంది. రుచికి తగ్గంత కళ్ళుప్పు కూడా వేసుకోండి. ఇక్కడ నాకు వాటర్ ఎక్కువ లేదు కాబట్టి నేను మెదుపుకున్నా, కానీ మీకు వాటర్ ఎక్కువ ఉంటే కొంచెం పక్కకు వంపేసి అప్పుడు మెదుపుకోండి. వాటర్ ఉండటం వల్ల మెత్తగా మెదగదు, అందువల్ల మనం ఈ పప్పులోకి తాలింపు పెట్టుకుందాము. తాలింపు గింజలు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయలు ఒక 3-4, దాంట్లోనే కొద్దిగా ఎండుమిర్చి వేసి చక్కగా వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ కూడా వేయండి. అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఆ పప్పులోకి ఈ తాలింపును వేసేసి మూత పెట్టేసుకోండి. స్మెల్ బయటికి పోకుండా ఆ కమ్మనైన తాలింపు స్మెల్ ఆ పప్పుకు పట్టిద్ది. తర్వాత ఒక్కసారి కలదిప్పుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పప్పు, ఎందుకంటే చల్లటి నీళ్ళు పోసాం కదా, ఆ పప్పు హీట్ ఎక్కిన తర్వాత పొయ్యి మీదే ఉంచండి. తర్వాత ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే వాక్కాయ పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.